డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ అత్యంత సుదీర్ఘంగా జాతిని ఉద్దేశించి ప్రసంగించారు ప్రధానిగా ఎర్రకోటపై ఆయన ప్రసంగాల్లో ఇదే అత్యధికం మొత్తం తొంభై నిమిషాలు ఆయన ప్రసంగం సాగింది రెండు వేల పదహారులో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన తొంభై నిమిషాలు ప్రసంగించారు ఆయన అత్యంత స్వల్ప సమయం మాట్లాడింది రెండు వేల మాత్రమే ఆ రోజున ఆయన యాభై నిమిషాలు ప్రసంగించారు రెండు వేల తొలిసారి ఎర్రకోటపై ప్రసంగించినప్పుడు మోదీ అరవై నిమిషాలు మాట్లాడారు రెండు

ఐకే గుజ్రాల్ అత్యధికంగా డెబ్బై ఒక్క నిమిషాలు మాట్లాడారు